Hi friends, welcome back to Madhavi vlogs. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈరోజు కార్తీక్ది అయితే పుట్టినరోజు ఫ్రెండ్స్. అందుకోసమని పులిహోర అయితే చేస్తున్నా. పుట్టినరోజుకి పులిహోర ఏందనుకుంటున్నారా? ఇది అంటే బయట ఎవరన్నా వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పంచడానికి అనమాట. అందుకోసమని పులిహోర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు కార్తీక్ birthday ఉంది. కార్తీక్ని మీరందరూ ఏమంటారా, బ్లెస్ చేయండి. నాకు రాదు ఫ్రెండ్స్, ఆశీర్వదించండి. పులిహోర అయితే మంచిగా కలిపే ఫ్రెండ్స్, బాగా కుదిరిందనమాట. అంటే ఒక 10 మందికి 10 ప్యాకెట్లు చేసి పులిహోర అయితే పంచి రావాలన్నమాట బయటికి వెళ్ళి. నేనైతే ఏమి వెళ్ళను కానీ కార్తీకే వెళ్ళి పంచేసి వస్తాడు. ఎందుకో ఫ్రెండ్స్, మొన్న సండే చర్చికి వెళ్ళినప్పుడు తీసుకున్నానమాట ఈ నిర్ణయం. జస్ట్ ఆంటీ గారు లబ్బర్లు ఉన్నాయి, అవి చూసి తీసుకురా.
నాలుగు కావాలి.
మంచి
5 లబ్బర్లు, అట్లాంటి కలర్ లబ్బర్ ఉంటే ఈ ఆంటీ అని అడుగు. ఇప్పుడైతే సాయంత్రం 4 అయింది ఫ్రెండ్స్. 4 అయింది. పొద్దునైతే పాయసం చేసా ఇంట్లో, పాయసం సేమియా పాయసం చేశాను అనమాట. మధ్యాహ్నమే ఇచ్చేసి వద్దాం అనుకున్నాం కానీ ఎందుకో మధ్యాహ్నం కుదరలేదు. ఈ కవర్లు దొరకలేదన్నమాట, ఏ షాప్లో వెళ్ళినా దొరకలేదు. అందుకోసమని ఇప్పుడు చేసా. కానీ పులిహోర అంటే మన కోసం చేసుకుంటే అంత బాగా కుదిరిద్దో కుదరదో కానీ ఒక మంచి పని కోసం చేసేసరికి ఎంత బాగా కుదిరిందో పులిహోర. టేస్ట్ కూడా బాగుందన్నమాట. ఉప్పు పులుపు అంతా సరిపోయింది. అయ్యేం లబ్బర్లు
ఉన్నాయిలే, ఏం కాదు.
మంచిగా కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. అంటే బాగా కుదిరిందనమాట.
చాలు.
మనం ఏదో కేక్ తెచ్చుకొని లేదంటే ఏమన్నా చేసుకొని మన చుట్టుపక్కల వాళ్ళకి మనమే పెట్టుకుంటాం కదా. బయట తిండి లేక ఎంతమంది బాధపడుతున్నారో ఫ్రెండ్స్. ఇంతకుముందు చేసేదాన్ని ఆపేసాను అనమాట మధ్యలో. కానీ మొన్న ఆపేసా అంటే చాలా సంవత్సరాలు అయింది ఆపేసా. చెయ్యాలని నిర్ణయం తీసుకున్నాక ఆపేసాను అనమాట. మొన్న ఆదివారం చర్చిలో పాస్టర్ చెప్పాడు, అంటే కొన్ని కొన్ని మనం నిర్ణయాలు తీసుకొని ఆపేయటం వల్ల కూడా కొన్ని కష్టాలు అనేది మనకి వస్తాయి ఫ్రెండ్స్. నాకు అప్పుడు ఆలోచించుకోండి, కాసేపు మీరు ప్రేయర్ చేసుకోండి అన్నప్పుడు నాకు తట్టిందనమాట. కొన్ని కొన్ని గుర్తొచ్చినాయి. అబ్బా అప్పుడు ఇట్లా అనుకున్నా కదా, మధ్యలోనే ఆపేసే కదా. ఈ క్రిస్మస్ టైంలో అయితే ఒక 2-3 చీరలు తీసుకొని రోడ్ల మీద ఉంటారు చూసావా, వాళ్ళకి ఇచ్చేదాన్ని. అంటే ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేదాన్ని. అంటే ముసలోళ్ళలాగా కనిపిస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ముసలామ నైట్ చర్చికి వెళ్ళే వస్తున్నాము, వచ్చేటప్పుడే ఇయ్యొచ్చులే అన్నట్టు నైటే ఇస్తుంటే ఆమె ముసలామె చీర తీసుకొని, అమ్మ ఇదిగో చీర అంటే ఏమన్నదంటే, కొత్త చీరేనా అని అడిగింది. అప్పటి నుంచి నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలా. అరే మనం పిలిచి కొత్త చీర ఇస్తున్నా కూడా ఏమో కొత్తదేనా పాతదేనా అడిగిందా అని అప్పటి నుంచి అది ఆపేసాను అనమాట. ఇచ్చేది ఇస్తా, ఎందుకో చిన్న అంటే కోపం ఒక పక్క బాధ అనిపించింది, ఇస్తున్నా కూడా ఇట్లా అన్నారే అని. మళ్ళీ అయితే స్టార్ట్ చేసే ఫ్రెండ్స్, చూస్తా, ట్రై చేస్తా. అంటే మనసుకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా అయితే చేయటానికైతే ట్రై చేస్తా. వెజిటేబుల్ అన్నం చేద్దాం అనుకున్నా కానీ ఏం లేవు అనమాట. మొన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుంటే బాగుండేది ఏమన్నా, మర్చిపోయినా. ఏదో ఫ్రెండ్స్ మాకున్న దాంట్లో చిన్న హెల్ప్ అనమాట. ఇదొక పుణ్యం, కార్తీక్ birthday సందర్భంగా ఇదొక పుణ్యం. ఒక నలుగురు కడుపు నిండితే చాలు, నలుగురు ఆకలి తీర్చానన్న ఒక మంచి ఫీలింగ్ ఉండిద్ది అనమాట. ఒక మంచి ఆలోచన, ఒక మంచి ఫీలింగ్. జెస్సీ హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్, ప్యాకింగ్ చేస్తుంది జెస్సీ.
తిప్పన్నాను ఫస్ట్.
స్కూల్ డ్రెస్ కూడా ఇప్పుకోవాలా పాపము. నేను ఇంక ఇది చేస్తున్నానని వచ్చి హెల్ప్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఏదో ఇది కూడా అంటే ఇది దొరకక కూడా చాలామంది ఇబ్బంది పడతా ఉంటారు కదా. ఈ అన్నం ఇస్తేనే వాళ్ళు ఏదో బంగారం లాగా తింటారు.
అంతే ఫ్రెండ్స్, అన్నం ప్యాకింగ్ అయితే అయిపోయింది. అవి సిల్వర్ కలర్ ఉంటాయి చూసావా, ఆ కవర్లో అయితే బాగుండేది కానీ ఇవే దొరకలా ఇప్పటిదాకా. మళ్ళీ రోడ్డు మీదకి పోవాలా. వాడు నడవడు, కార్తీక్ అసలు నడవడు. ఇప్పుడు ఎట్లా తీసుకెళ్తావురా?
తీసుకెళ్తాను.
పట్టుకొని పోతావా నడుచుకుంటా? వాడు ఎవరొకరు ఫ్రెండ్స్ని పిలుస్తాడు, బండి మీద వెళ్తాడు, వాడు నడవని నాకు తెలుసు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఏదో మాకున్న దాంట్లో చిన్న సాయం, చిన్న హెల్ప్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.